ఇక్కడ ఎలాగుందంటే మత్స్యకారులకి ఎలాగుందంటే గట్టు లేదు, ఏటి లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది.
దానివల్ల తిరగబడిపోతున్నాయి తెప్పలు కూడా మొక్కలు వేసేస్తున్నాయి.
బోలు మంది చనిపోయినారు, అలాగే తెప్పలు మొక్కలేసి బోలు మంది చనిపోయినారు.
చనిపోయడం కూడా జరిగాయి.
గట్టు లేదు, ఏది లేదు. ప్రతి ఊరు వచ్చి అంత గట్టు ఎత్తినంత ఇది ఎత్తినంత కానీ ఏది చేయకంతనాల, ఏది చేయగలదు. ఎందుకంటే ఇక్కడ మా బోయి మీద ఎన్ని మంది చచ్చిపోయినారు నీటిలోనే, తెప్పలు మొక్కలేసి మొక్కలేసి ఎన్ని మంది చచ్చిపోయినారు. ప్రతి అన్ని ఊళ్ళోనే బాగవుతుంది, అన్ని ఊళ్ళో బాగున్నది, మా ఊరే అన్ని ఊరు అయిపోయింది. బాతులు అక్కడ లేడీస్ అక్కడ ఎరిగేస్తున్నారు. ఇక్కడ బాతులు కట్టేళ్ళంటే ఇక్కడ అనకూడదు, కానీ మా అక్కడి నుంచి అక్కడ లేడీస్ ఇక్కడ ఎరిగేస్తున్నారు. అక్కడ వాళ్ళకి వెళ్తే సనవాసన వచ్చేస్తుంది. నిజమే, బయటనే ఎరిగేస్తున్నారు లేడీస్. సనపందగా ఉంది అంతే. మంచినీళ్ళు కానీ తినడానికి దేనికైనా కష్టపడుకుంటా 150 తెచ్చుకుని దాని గురించి కాదండి, మంచినీళ్ళకే ఇబ్బంది అయిపోతుందండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎవరో తెలీదు, మోటార్ వేసిన వాళ్ళు బిందెల దగ్గరికి వెళ్ళి మా ఊళ్ళో అందరూ వెళ్ళి ఆ బిందెలు పెట్టుకొని ఒక్కొక్క బిందె రెండు బిందెలు ఇవ్వడం మంచినీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.